పార్లమెంట్ బిజెపి అభ్యర్థి కొండా విశ్వేశ్వర్ రెడ్డి సరూర్ నగర్ ఆర్కేపురం డివిజన్లో బైక్ ర్యాలీని నిర్వహించారు. బీజేపీ శ్రేణులు, కార్యకర్తలు, నాయకులు పెద్ద సంఖ్యలో ఈ ర్యాలీలో పాల్గొన్నారు. ప్రచారంలో భాగంగా కొండా విశ్వేశ్వర్ రెడ్డి ఓటర్లను బీజేపీ కమలం గుర్తుకు ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరారు. దేశవ్యాప్తంగా నరేంద్ర మోదీ గాలి వీస్తుందని, మరోసారి నరేంద్ర మోదీ ప్రధానమంత్రి కావడం ఖాయమని కొండా విశ్వేశ్వర్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ పార్టీ కేవలం మైనార్టీ క్రిస్టియన్ల ఓట్లు నమ్ముకొని ప్రచారం చేస్తుందని ఆయన ఆరోపించారు. ప్రధాన పార్టీ అయినటువంటి కాంగ్రెస్ కి తమ ప్రధాని ఎవరో కూడా తెలియని స్థితిలో ఆ పార్టీ ఉందని, లోకల్ గా పోటీ చేస్తున్న కాంగ్రెస్ అభ్యర్థి కూడా ఒక ల్యాండ్ కబ్జా కోరు అని ఆయన ఆరోపించారు. తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా కొండా విశ్వేశ్వర్ రెడ్డి ఓటర్లను కోరారు.
ఆర్కేపురం రోడ్ షో నడుస్తున్నది. ఇది మొత్తము రోడ్ల పక్కకు కాలనీ నుంచి ప్రజలు వచ్చి ఆహ్వానిస్తుండ్రు. అందరు కూడా థమ్స్అప్ చూపెడుతుండ్రు, కమలం పువ్వు గుర్తు చూపెడుతుండ్రు. నిజంగానే ఇది ఆల్రెడీ నిర్ణయం చేసింది ఏంటంటే వచ్చే ఎన్నికలల్లా పార్లమెంట్ ఎలక్షన్స్లో దేశవ్యాప్త నిర్ణయం చేసినట్టు వచ్చే ప్రధానమంత్రి మోడీ అని సరూర్నగర్ ఇంకా ఆర్కేపురం డివిజన్ కూడా అప్పుడే నిర్ణయం చేసినట్టుంది. ఏంటంటే ఈసారి బీజేపీ గెలుస్తుంది. కానీ దీనికి కారణాలు ఎన్నో ఉన్నాయి. మోడీ గారి ప్రతి నలుమూలల ఎప్పుడు లేనట్టు గ్రామీణ రిమోట్ ప్రాంతాల్లో కూడా పెద్ద మనుషులకు, 70 ఏళ్ళ పెద్ద మనుషులకు కూడా మోడీ ఫోటోస్ పెడితే ఈయన బియ్యం ఇచ్చిన కాదా అంటున్నారు. ఈసారి వచ్చే ఎన్నికలలో మాకేమో క్యాండిడేట్ ఉన్నారు, ప్రధానమంత్రి క్యాండిడేట్. అవతల క్యాండిడేట్ ఎవరో ప్రజలకు తెలియదు, వాళ్ళు కన్ఫ్యూజ్డ్. సరే, ప్రజలకు తెలుపుకుంటే సరిపోదు, కానీ కాంగ్రెస్ పార్టీకే వాళ్ళ క్యాండిడేట్ ఎవరో తెలియదు, ప్రధానమంత్రి క్యాండిడేట్ ఎవరో తెలియదు. వాళ్ళ కూటమి కూలిపోతుంది. వాళ్ళు ఉన్న రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ ఆయన సొంత నియోజకవర్గం విడిచిపెట్టి వయనాడుకు పారిపోతుంది. ఎందుకంటే వయనాడులో మెజారిటీ మైనార్టీ, మైనార్టీ మెజారిటీ, ఆడ ముస్లిమ్స్ ఎక్కువ ఉన్నారు. అంటే ఒక భారతదేశము ఎవరు ఎంపీ అయినా అందరి రిప్రజెంటేటివ్ ఉంటారు, కేవలం ముస్లిమ్సే కాదు. ఇక్కడ వ్యక్తి కూడా నాకు 4 లక్షల ముస్లిం ఓట్లు ఉన్నాయి, 2 లక్షల క్రిస్టియన్ ఓట్లు ఉన్నాయి, అందుకే నేను గెలుస్తా. అరే 23 లక్షల హిందువులు మీ ఓటర్స్ కాదా? ఇది కమ్యూనల్ పాలిటిక్స్ అంటే వాళ్ళు చేస్తుండ్రు. వాళ్ళు నిజంగానే ప్రతి దాన్ని కమ్యూనలైజ్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. అది ఇస్లామిక్ నేషనల్ కాంగ్రెస్ అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు ఈరోజు చేసింది ఏం లేదు. రాహుల్ గాంధీ పేరా చెప్పుకుంటలేరు. 5 గ్యారంటీ 6 గ్యారంటీ అంటే గాడిద గుడ్లు గాడిద గుడ్లు అని వాళ్ళ ముఖ్యమంత్రి గాడిద గుడ్డును చూపెట్టిండు అందరికీ. ఆ గాడిద గుడ్లు ఇచ్చే పార్టీకి ఎవరు ఓటు వేయరు. తప్పనిసరిగా నమ్మకం ఉన్న నాయకుడు, ఒక డైరెక్షన్లో పోతున్న నాయకుడు ప్రధానమంత్రి మోడీ గారే. వాళ్ళు చీటింగ్ చేసి గెలవాలి. వాళ్ళ అభ్యర్థి కూడా చీటర్, ల్యాండ్ స్కామ్లు, హనుమాన్ల గుడి కూలగొట్టిండని, తర్వాత మక్కలు దొంగతనం చేసినది స్కాము, తర్వాత గుడ్ల స్కామ్, ఇవన్నీ స్కామ్లు ఉన్నాయి. ఇప్పుడు చీటింగ్ స్కామ్. ఎలక్షన్ గెలవాలంటే ఆయన వాళ్ళు ఎంతోమంది కొండా విశ్వేశ్వరరెడ్డి క్యాండిడేట్స్ వేసి వాళ్ళని ప్రజలను కన్ఫ్యూజ్ చేస్తుండ్రు. కానీ ప్రజలు కన్ఫ్యూజ్ కారు. తప్పనిసరిగా రెండోసారి నేను గెలుస్తున్నాను. తప్పనిసరిగా రెండో నంబర్ నాది. తప్పనిసరిగా 2 లక్షలతోటి నేను గెలుస్తున్నాను.